హాయ్ హలో అందరికీ నమస్తే. మీకోసం అయితే ఈ కెనాల్ రోడ్కి 2 ఎకరాల 20 గుంటల పొలము తీసుకురావడం జరిగింది. ఇది jangaon district నుంచి కేవలం ఒక 5 నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్ నుండి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేకి ఓన్లీ 4 km, 3 నుంచి 4 km మాత్రమే ఉంటుందండి. అది అవుపిస్తుంది చూడండి, అదంతా పొలమే. ఆ చెట్టు నుంచి బార్డరు ఇదంతా వాళ్ళకు డైరీ ఫామ్ ఉంది.
బర్రెలు కూడా.
డైరీ ఫామ్ పక్కనే పొలము. ఇది అంతా స్క్వేర్ ఫీట్లో ఉంటుంది.
2.5 ఎకరాల్లో బర్రెలు కూడా వస్తాయి.
నాలుగు మూలలు సమానంగా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇందులో ఒక బోరు ఉన్నది, ఫుల్ వాటర్ ఉన్నదండి. లాస్ట్ వైట్ సాటర్ ఆఫీస్ అక్కడ బోరు పాయింట్, ఇక్కడ పైప్ లైన్, ఇక్కడ వరకు పైప్ లైన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఇది అవుపించేదంతా పొలం వస్తుందండి. ఇక లాస్ట్ ఆ కడి అవుపిస్తుంది కదా, ఆ కడి నుంచి ఆ పచ్చగున్న గట్టే హద్దు. అక్కడ నుంచి స్ట్రైట్గా అక్కడ నుంచి ఆ చెట్టు దగ్గర నుంచి ఇలా స్క్వేర్గా నాలుగు మూలలు సమానంగా ఆ పోల్ దగ్గర నుంచి మళ్ళీ ఆ చెట్టు వరకు ఇదే బార్డర్. మొత్తం నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్పుతున్న ధర ఒక ఎకరానికి 34 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఇది pure red soil, full water ఉన్న పొలము. కెనాల్ రోడ్డుకు ఉంటుంది. హైవేకి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కాకపోతే ఇది కొద్దిగా తిరిగి రావాలి. స్ట్రేట్గా వెళ్ళామనుకో హైవే జస్ట్ 1 km. మనం ఇక్కడ నుంచి చూస్తుంటే హైవే రోడ్ అవుపిస్తుంది, ట్రైన్ ట్రాక్ కూడా అవుపిస్తుంటుంది. అక్కడ మనకు లాస్ట్ పోయేది అక్కడ ట్రైన్ కూడా వెళ్తున్నది కూడా మనకు అవుపిస్తుంది ఇక్కడ నుంచి. అది అవుపించేదే మనకు హైవే. అది ఆ హైవే దగ్గర నుంచే మనకు చాలా దగ్గరగా ఇలా ఇలా వెళ్ళామనుకో చాలా దగ్గర. కాకపోతే కొద్దిగా వెహికల్ రావడానికి కొద్దిగా తిరిగి రావాలి. ఇట్లా పోయినామనుకో చిన్న కారు వెళ్తుంది, బైకులు వెళ్తాయి. కానీ పెద్ద వెహికల్ ఏమైనా రావాలంటే కొద్దిగా తిరిగి రావాలి. ఇది విలేజ్కి దగ్గరలో ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ ఉంటుందండి. jangaon డిస్టిక్కి దగ్గరలో పొలం కావాలి అనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఈ ల్యాండ్కు రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయండి.